Mega కోడలు, మెగా పవర్ స్టార్ భార్య upasana konidela గురించి ప్రత్యేకంగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు. అపోలో హాస్పిటల్ అధినేత కుటుంబంలో పుట్టి మెగా ఇంట్లోకి కోడలుగా అడుగుపెట్టిన ఉపాసనకు మొదటి నుంచి వ్యాపార రంగంలో అన్ని మెలకువలు తెలుసు. రామ్ చరణ్ను పెళ్లి చేసుకున్న తర్వాత కూడా ఆమె తన వ్యాపార నైపుణ్యాలను వదిలిపెట్టలేదు. చెర్రీతో అనేక రకాల బిజినెస్లను పెట్టించింది. ఇలా అన్ని రకాలుగా చెర్రీకి upasana ఆర్థికంగా అండగా ఉంటూ తన మార్కు చూపిస్తోంది. తాజాగా ఆమె స్వయంగా కొత్త వ్యాపారం ప్రారంభించింది. తన అత్తమ్మ chiranjeevi సతీమణి సురేఖ అంటే ఉపాసనకు చాలా ఇష్టం. అత్తమ్మ పుట్టినరోజు సందర్భంగా athamas kitchen పేరుతో కొత్త బిజినెస్లోకి అడుగు పెడుతున్నట్టు మెగా కోడలు upasana సోషల్ మీడియా ద్వారా వెల్లడించింది. తమ కొత్త వ్యాపారం ద్వారా కొణిదెల వారి వంటింటి రుచుల్ని అందరికీ పరిచయం చేయబోతున్నట్టు తెలిపింది. megastar chiranjeevi తనకున్న బిజీ షెడ్యూల్స్లోనూ రుచికరమైన భోజనం తినేలా ఎన్నో రకాల వంటకాలను సురేఖ కొణిదెల సిద్ధం చేస్తుండేవారు. ఆమె వంటకాలంటే మెగా కుటుంబంలో అందరికీ స్పెషల్గా ఇష్టం ఉంటుంది. chiranjeevi విదేశాలకు వెళ్ళినప్పుడు కూడా సురేఖ చేసిన ఆహారాన్ని వెంట తీసుకుని వెళ్తారని ఇప్పటికీ పలుసార్లు మెగాస్టార్ బయటపెట్టారు. ముఖ్యంగా సురేఖ రసం బాగా చేస్తుందని చిరు చెప్పేవారు. సురేఖ వంటకాల్లో ఒక ట్రెడిషన్ ఉంటుందని కూడా mega family మెంబర్స్ పలు ఇంటర్వ్యూల్లో చెప్తుంటారు. అందుకే సురేఖ వంటకాలను అమ్మ మాస్ కిచెన్ ద్వారా అందరితో పంచుకోవాలని ఆమె కోడలు upasana లక్ష్యంగా పెట్టుకుంది. ఇంటి నుంచి దూరంగా ఉన్నా కూడా హోమ్ ఫుడ్ అందరికీ దగ్గరగా ఉన్నట్టు అనుభూతి చెందేలా చేయాలన్నదే ఆమె ఫార్ములాగా కనిపిస్తోంది. ఇప్పటికే athamas kitchen గురించి హీరో రామ్ చరణ్ తన అభిమానులకు హింట్ ఇచ్చారు. తాజాగా సురేఖ కొణిదెల బర్త్డే సందర్భంగా ఈ కొత్త బిజినెస్ ప్రారంభమైంది. కొణిదెల ఇంట్లో చేసే ఎన్నో వంటకాలను athamas kitchen పేరుతో పులిహోర, రసం, ఉప్మా వంటివి రెడీమేడ్గా చేసుకోవడానికి ఉపయోగపడే ప్రొడక్టులు మార్కెట్లోకి అందుబాటులోకి రానున్నాయి. ముఖ్యంగా ఇంటి నుంచి దూరంగా ఉన్న వ్యక్తులకు ఇంటి భోజనం మిస్ అవుతున్న ఫీలింగ్ రానివ్వకుండా ఈ athamas kitchen ప్రొడక్టులతో వారి కడుపులను నింపాలని upasana ప్రయత్నిస్తోంది. ఈ వెంచర్ కోసం ఆమె తన బిజినెస్ స్కిల్స్ అన్నింటినీ వాడినట్టు తెలుస్తోంది. ఇందుకోసం ప్రత్యేకంగా వెబ్సైట్ను కూడా అందుబాటులోకి తెచ్చింది. వెబ్సైట్ డిజైన్ నుంచి ప్రతి విషయాన్ని దగ్గరుండి తన టీంతో upasana పంచుకుంది. తెలుగు సాంప్రదాయాల్లో భాగంగా ఉన్న అన్ని వంటకాల రెసిపీల్ని ఈ వెబ్సైట్లో అందుబాటులో ఉంచనుంది. అత్తమ్మ పుట్టినరోజు సందర్భంగా తమ ఫ్యామిలీ athamas kitchen ప్రారంభించడం ఎంతో సంతోషంగా ఉందని, సాంప్రదాయాలకు అనుగుణంగా మీరు ఉన్న చోటే తమ వంటగది రుచులను అంతా ఆస్వాదించవచ్చని upasana తన సోషల్ మీడియాలో అభిమానులతో పంచుకుంది. అయితే వంటకాల్లో రెడీమిక్స్ వ్యాపారాలు ప్రస్తుతం మార్కెట్లో చాలానే ఉన్నాయి.
ట్రెడిషనల్ రుచులు కూడా రెడీమిక్స్ రూపంలో అందుబాటులో ఉన్నాయి. వీటి మధ్య మెగా కోడలి వ్యాపారం ఎలాంటి కొత్తదనాన్ని చూపిస్తుందో చూడాలి. ఇంకా తెలీదా మీకు? ఇది Pachi Nijam.